Hi friends, welcome back to Manasa Recipes. Today tasty recipe వచ్చేసి టమాటో నిల్వ పచ్చడిని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టమాటో పచ్చడి వేడివేడి అన్నంతో కానీ లేక దోశల్లోకి ఇంకా టిఫిన్స్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు కూడా ఇది పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ఈ పచ్చడి చేసుకోవడానికి ఒక కేజీ టమాటోస్ని శుభ్రంగా కడిగి కట్ చేసిన టమాటోలు, ఒక పెద్ద గుప్పెడు చింతపండు అంటే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చింతపండు, కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టి ఇది మనకు మొత్తం బాగా ఉడికేంత వరకు చూడండి ఇలా దగ్గర పడేంత వరకు బాగా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇది ఇలా బాగా సాఫ్ట్ గుజ్జులా ఇలా అయ్యేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆపేసి దీన్ని చల్లారనివ్వండి. మనకిది చల్లారేలోపు మరో పక్కన ఇలా ఒక ప్యాన్లోకి ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్ల ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక రెండు మూడు స్పూన్ల ధనియాలను వేసుకొని మంటని సిమ్లో పెట్టి మెంతులు ఎర్రబడి ఆవాలు చిటపటలాడేంత వరకు ఇలా వేయించుకున్న తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసి రెడీగా పక్కన పెట్టేయండి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ గరిటెతో ఒక మూడు గరిటెల కారంని యాడ్ చేసుకొని అలాగే రెండు గరిటెల ఉప్పుని వేసుకుంటున్నాను. ఒక టీ గ్లాస్తో చెప్పాలంటే టీ గ్లాసెడు కారము, ముప్పావు టీ గ్లాస్ సాల్ట్ పడుతుంది. నెక్స్ట్ ఇప్పుడు దీనిలోకి మనం గ్రైండ్ చేసుకున్న ఈ మసాలా పౌడర్ని, మెంతి ఆవ పొడిని వేసుకొని దీన్నంతా బాగా మిక్స్ చేసేసి దీనిలోకి చూడండి ఇలా ఒక సగం గరిట వెల్లుల్లిని కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లిని వేసుకొని దీన్నంతా బాగా కలిపేసి ఇప్పుడు తాలింపు కోసం ఆయిల్ని వేడి చేసుకొని ఆయిల్ ఇలా బాగా వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెం ధనియాలు క్రష్ చేసి వేసుకొని అలాగే ఇలా ఒక రెండు గరిటెల కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లిని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి వేసుకునేటప్పుడు ఆయిల్ వేడిగా ఉన్న వెల్లుల్లి వేసాక ఆయిల్ కొంచెం చల్లారిపోతుంది. చూడండి, ఈ వెల్లుల్లి మనకు అంతా కూడా ఒకే రంగులోకి ఇలా మంచి రంగులోకి వచ్చే వరకు ఫ్రై చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఇందాక మనం కలిపి పెట్టుకున్న కారంలోకి ఈ తాలింపుని వేసుకొని బాగా కలిపేసేయండి. ఈ తాలింపు వేసాక చూడండి మనకు దీనిలో ఆయిల్ ఇలా జారుగా ఉండేలా చూసుకోండి. మరో పక్కన మనకు తాలింపు వేసుకునే లోపు ఇక్కడ టమాటో గుజ్జు కూడా చల్లారిపోయింది. దీన్ని కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో వేసుకొని జస్ట్ ఒకటి రెండు పల్సెస్ ఇచ్చామంటే సరిపోతుంది. దీన్ని ఇలా గ్రైండ్ చేసుకొని ఇలా తాలింపు పెట్టుకున్న పచ్చళ్ళలోకి వేసేసుకొని దీన్నంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవడమే. ఇలా చాలా టేస్టీగా ఈజీగా టమాటో నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. ఇది చాలా రోజుల పాటు పాడవకుండా నిల్వ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది.
టమాటో పేస్ట్ని గ్రైండ్ చేసి వేసుకున్నాక చూడండి, ఆయిల్ మనకి ఇలా కరెక్ట్గా సరిపోతుంది. ఈ టమాటో పచ్చడి
వేడివేడి అన్నంతో కానీ ఇంకా దోశల్లోకి సూపర్గా ఉంటుంది. దీన్ని మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మరి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching my video.